యేసుక్రీస్తు ప్రభువారు ఆయన జీవాన్ని ప్రసాదించడానికి ఈ లోకానికి ఆయన వచ్చారండి. మరి యోహాను సువార్త పదో అధ్యాయం పదో వచనంలో మనం చూసినట్లయితే, గొర్రెలకు జీవం ఇవ్వడానికి, అది సమృద్ధిగా ఇవ్వడానికి నేను వచ్చానని యేసు ప్రభువారు మాట్లాడుతున్నారు. ఈ రోజున చాలా మంది క్రైస్తవులు జీవం లేనటువంటి వారుగా ఉన్నారండి. వాళ్ళు పాడినా జీవం ఉండదు, ఆరాధన చేసినా జీవం ఉండదు, వాక్యం చెప్పినా కూడా జీవం అనేది మనకు కనిపించదండి. కనుక ఈ రోజున జీవించునన్న పేరు మాత్రం ఉంటది, కానీ ఆ మృతులుగా చాలా మంది ఈ లోకంలో జీవిస్తా ఉన్నారు క్రైస్తవులు. కనుక అలనాడు ఎండిన ఎముకలోకి జీవాన్ని పంపి గొప్ప సైన్యముగా లేపినటువంటి దేవుడే మరి మనకు కూడా జీవాన్ని ఇవ్వాలని ఆయన ఆశపడుతూ ఉన్నాడండి. దేవుని సన్నిధిలో ప్రార్థన చేయండి. ప్రభా, నాలో ఉన్న నిర్జీవ క్రియలన్నీ కూడా తీసివేసిన ఆయన నీ జీవంతో నన్ను నింపండి ప్రభా. నేను జీవం కలిగిన అయా సంఘములో జీవం కలిగిన క్రైస్తవుడిగా నేను ఉండాలి ప్రభా. ఈ లోకాన్ని నీ కొరకు నేను సంపాదించడానికి నాకు జీవాన్ని ప్రసాదించమని మనం దేవుని సన్నిధిలో ప్రార్థన చేస్తే, మరి తప్పకుండా దేవుడు జీవంతో మనల్ని నింపి ఆయన జీవం కలిగినటువంటి బిడ్డలుగా మనల్ని లోకములో వాడుకుంటారని మీ అందరూ కూడా తెలియపరుస్తూ ఉన్నాను.